కర్పూరము దీచ రాఘవలారెడ్డి అయుడు అట్లా దేవత దేవత మధ్యలో మనస రాఘవలారెడ్డి అయుడు అట్లా తల్లి తండ్రితో మదిలో మనస రాఘవలారెడ్డి అయుడు. వారి తలారి వాడు ఏయ్, ఇక్కడ వస్తున్న రథము లేదు. ఈ రైతులు చూడగా పక్కపక్క నవ్వుతున్నారు. వీరు నవ్విన కారణమేమ? అడుగు విచారించము తలారి.
ఇప్పుడే అడుగుతా ఉండు.
అడగరా?
ఏ పకోడా,
ఓ ఓ ఓ పక్కోడు కాదు నా పేరు.
మేము దేవతకు దండ పెట్టాలకి మీరు ఎలా నగింది?
ఎవరు మీది?
మాది ఓలుగొండలు ఎద్దుల కోసం.
ఏమి ఇక్కడ వచ్చినది? ఎద్దుల కోసం వచ్చిన వాళ్ళు మూసుకొని ఎద్దులు తీసుకొని మీ దావని మీరు పట్టుకోమాలయ్యా.
ఏమే
మా ఊరికి వచ్చి ఆడబిడ్డకు ముక్కితే ఎక్కడ ఉంటామా?
ఏ మేము దండ పెట్టిన దేవత
కాదు, ఒక్క ఆడబిడ్డ మటుకే.
ఎవరమ్మా?
శీలం కొండదేవి శీలం చిన్నాగిరెడ్డి దంపతులకు వార వార శనివారం నాడు ఒక్క పత్రులు ఒక బిడ్డ గారింటే ఆమెకు మిక్క ఆమె బాణ పాలైనారు.
కొండమ్మ కూతురు.
చిన్నమ్మ
అవి ఆంచి ఉంటే చాయ్ ఎగిరిపడి తెచ్చేవు అంట.
కట్ చేసి పెట్టు.
ఏయ్ తలారి, అడిగావే మరి?
రెడ్డి అడిగినా నువ్వు దండ పెట్టిన దేవత కాదంట.
ఏమి చెప్పారు? ఏయ్, ఏమది దేవత కాదా?
కాదంట,
ఇంకెవరురా?
ఒక ఆడమ్మకు దండ.
ఆరా శివ శివ తలారి. ఏయ్ జవతిరా ఆజాటది జవతి. ఏయ్ ఎవతది?
యవతీరా ఆయాడదే యవతీరా
అహం సరసారి వారిలో సులకానా. ఏయ్ ఎవరది?
సారి వారిలో సులకాన చేసింది.
అడగారా తలారి ఓడ అడగారా.
అడగారా తాలారి వాడ అడగారా
ఆహా, పెద్దవారిని గౌరవించక రథము తిప్పుకోపోయా.
పెద్దవారని గౌరవింపక రథము తిప్పుకుపోయినాది.
యవతీరా ఆజాటాది అడగారా.
యవతీరా ఆయాడాది అడగారా. ఆ
ఆయతలారి, పెద్దవారిని గౌరవించక నేను చేసిన తప్పుకు క్షమాపణ చెప్పక రథము తిప్పుకోయిన పోయిన అహంకారి జవతై ఉండవచ్చురా అది.
అయ్యా రెడ్డి గారు, ఆహా అడిగి విచారిస్తే వాళ్ళు చెప్పిరే,
ఏమని?
అయ్యో పాలుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి మారెడ్డి గారు.
ఏమి చిన్నాగిరెడ్డ
నాగిరెడ్డి అపారియగలదు శీలము కొండమ్మ దేవి కొండమ్మ.
తలారి నిజమా?
ఆ ఈ పాలుగొండ పరిపాలన చేస్తున్న చిన్ననాగిరెడ్డి, చిన్ననాగిరెడ్డి భార్య గలదు శీలము కొండమ్మ.
చిన్నాగిరెడ్డ శీలమ్మ కొండమ్మ
కొండమ్మ కుమార్తె చిన్నమ్మ వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో తండ్రి పాలుగొండ పదహారు వీధులు మెరువిని పోతుంటే రెడ్డి ఆ చిన్నమ్మ తల్లి వార వార శనివారం నాడు పాలుగొండలో మెరుగుని పోతుంటే అయ్యో దేవత కంట దండ పెడితే మారేటి గారు పాలుగొండలో అవమానమైతే అయ్యో తిందామా తిందామా పకోడా తిందామా.
పోతుండగా
ఎవరు వాడు పక్వానే తెలిసిందే.
నాన్న అక్కడ వెళ్ళిపోతే పో.
తలారి ఎంత అవమానమైతివిరా, ఎంత అవమానమైతివి.
అయ్యో
అరగా సంత ఆడదానికా నేను దండ పెట్టినది. అయ్యో ఎంత అవమానం, ఎంత పరాభం, ఎంత హీనము తలారి, ఎంత హీనమురా.
నిజమైన పోవు. ఇంత అవమానము జరిగింది గనుక
గనుక
మనము బ్రతికి ప్రయోజనములే.
లేదు, తక్షణమే ఏది నా కర్తవ్యము? సావుటయా, మరణించుటయా, లేక ఏమిరా?
సాధించుటయ్యా. యాభై రూపాయలు కాశీలి
ఎందుకు నాయనా?
బస్ స్టాండ్ లేకపోయి ముప్పై రూపాయలు పోరెడ్డు, ఇరవై రూపాయలు మిక్చర్ తెస్తా. ఫస్ట్ పోరెడ్డు తాగి నువ్వు చచ్చిపో, వెనకనే మిక్చర్ తినేసి ఏమో నాకు బుద్ధి పుడితే చచ్చిపోతా.
తలారి, పరిహాసానికి ఇది సమయమా?
ఏంపా
రాయ్, మిక్సర్ తిన్నోళ్ళు చచ్చిపోతారేమిరా?
ఏమో గొంతులో చిక్కులు కొంచెం జాయిచ్చా?
రాయ్, అయినా అవమానానికి సావు ఒకటే పరిహారము కాదు. ఏయ్, ఎక్కడ అవమానము జరిగిందో అక్కడ ప్రతీకారము తీర్చుకోవాలని అందుకు తగిన యోచన చేయము.
అవునా? ఈ ఊర్లో నీకెవరైనా తెలిసిన వాళ్ళు ఉండారప్పా?
కొండమనే పేరు ఎవరు కాదు, స్వయాన నా చెల్లెలు.
నీ చెల్లెలు కూతురుకి దండ పెట్టి అవమానం పాలైనవా?
ఆ అదే కదరా నా బాధ.
అట్లయినా మంచి ఉపాయం ఉంది.
ఉపాయమా?
నీ చెల్లెలు కూతురు నీకు స్వయాన మేనగోడలు.
అవును.
నీ చెల్లెలింటికెళ్ళి ఆలించి బేలించి నీ చెల్లెల కుమార్తెను నీ చిన్న కొడుకు వివాహం చేసుకున్నావనుకో, ఇక్కడ జరిగిన అవమానం అక్కడ పోయి తీర్చుకోవచ్చు.
ఆహా, శబాష్ తలారి, శబాష్రా, నాకు తగిన తలారి వాడు అనిపించుకున్నావు.
కొంపలు ముంచే దాంట్లో ఫస్ట్ మనం,
శబాష్.
కుడియాలు అతకుచ్చే దాంట్లో నువ్వు. దీనికన్నా శబాష్ అన్యా.
తలారి, మంచి సమయమున మంచి యోచన చేసి ఉన్నావు. అయినా నాకు ఒక సందేహము కలుగుతున్నది.
ఏమప్పా?
నా చెల్లెలునిచ్చిందే మొదలుకొని నేను ఇక్కడ రాలేదు, నా చెల్లెలు అక్కడ రాలేదు.
అవునవును,
ఈనాడు తన ఇంటికి వెళ్ళినా ఇంట్లోకి రానిచ్చినా తన కూతురిచ్చి నా కొడుకు వివాహం చేస్తున్నా.
ఫస్ట్ ఫరక్తానే కొడుతుంది నన్ను.
ఎవరిని?
రాక రాక ఏందో చెల్లెలింటికి వచ్చినావు, ఏందన్నా పుట్టింటి సామాగ్రి తీసుకొని వచ్చేది తెలదాని.
పుట్టింటి సామాగ్రి అనగా ఏమిరా?
ఈ టెంకాయల పండగ దగ్గరికి వచ్చే అవి పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, గాజులు, పూలు, రైజరు, బిలేడు.
అవును. ఓహో, రాయ్ రాయ్
ఈ ఎవరిడో వాళ్ళ కుడియాలకే గెత్తి లేదంటే నువ్వు మళ్ళీ రా ఇవన్నీ చెప్తాను.
నువ్వు ఉండేది పక్కవాడు తినేపోరా.
శబాష్, మంచి సమయాన్ని గుర్తు చేశావు. ఆడవారికి పుట్టింటి సారిగన్నా చాలా మమకారం ఎక్కువ.
అవును,
ఇప్పుడే ఇరవై ఐదేళ్ళ నుంచి రాని పుట్టింటి సారెతో వెళ్ళిన పూల పండ్లతో, పట్టు చీరలతో, ఆభరణ సొమ్ములతో, పసుపు కుంకుమలతో, పోగు దారముతో వెళ్ళిన అవి చూసి నచ్చి మెచ్చి ఏయ్ తన కూతురిచ్చి నా కొడుకు వివాహము చేసును.
వెళ్ళినా
ఏయ్ అతి పింపట నా ప్రతీకారము తీరును. ఏయ్ శబాష్ తలారి. చాలరా,
ముద్దు పెట్టుకుండేకి వస్తా అంటే పది రేమా
ముద్దు కాదురా, ప్రేమ చూపిస్తున్నా. రాయ్, ఈ సంతోషం ఏమన్నా నీకేందో ఒకటి ఇవ్వాలనిపిస్తుంది. అడగరా, అడుగు.
ఏమడిగిన ఇస్తావా?
ఏమి కావాలి అడగరా.
ఏమడిగినా మొన్న ఇచ్చిన మూడు వేలు ఇట్లా ఇచ్చే.
ఏమడిగినా? రాయ్, నిన్ను అడిగింది అప్పులు కాదురా, అప్పు అడగమని కాదు అడిగింది. ఈ సంతోషం ఆస్తులు భూములు అడిగింది ఇచ్చేసింది కదరా.
వద్దులేప్పా, పెండ్లి ఖాయమైతే ఒక జత బట్టలుదే.
అంతే కదా, పెళ్ళే స్వయంగా నేనే చేస్తా. ఓ తలారి, ఇప్పుడే నా చెల్లెల మేరకు బయలుదేరవలను.
సరేనప్పా,
పూల పళ్ళతో, పట్టు చీరలతో, ఆభరణ సొమ్ములతో తక్షణమే బయలుదేరము.
అలాగేనప్పా.
ఆహా, అట్లా పూల పండ్లు రా బుట్టలు నింపా రాఘవలారెడ్డి అయుడు. చెల్లెల మేడకు బయలుదేరరా రాఘవలారెడ్డి అయుడు.
చెల్లెల మేడకు చాలా వచ్చిరా రాఘవలారెడ్డి అయ్యుడు. ఆయతలారి, ఇదే నా చెల్లెల కొండమ్మ మందిరము.
అవునప్పా.
ఎంత సుందరముగా ఉన్నదిరా.
ఏ విధంగా ఉన్నదయ్యా?
ఆహా, ఔరా ఔరౌరా ఎంత సుందరమో నా చెల్లెల కొండమ్మ నగరు ప్రేమ మందిరమో. ఆహా.